Hi friends, welcome to my channel. కేశవుని చూసి పారిపోతూ విజయమ్మకి దొరికిపోయిన సత్యవతి, చనిపోయిన కార్తీక్ తన కొడుకని తెలుసుకొని షాక్ అయిన విజయమ్మ, నిజంగానే ఇదంతా జరగబోతుందా? సత్యవతి విజయమ్మకి ఎదురు కాబోతుందా? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. సింధూర తల్లికైతే అనుమానం వస్తుంది చంటి సింధూర మీద. ఇక సింధూరాతో అంటూ ఉంటుంది, నువ్వు మా కూతురువిగా ఇక్కడ ఉండుంటే నువ్వు ఎవరిని చేసుకున్నా సరే మేమేమీ అనుకునేవాళ్ళం కాదు. కానీ ఇప్పుడు నువ్వు చెంచులమ్మ కోడలివి, పరువు ప్రతిష్టలకి ప్రాణమిచ్చే చెంచులమ్మకి ఈ విషయం తెలిసిందంటే మాత్రం అసలు కూడా తన పరువు పోతుంది. చెంచులమ్మ కోడలివి కాబట్టి ఆమె స్థాయికి తగ్గట్టు పరువుకు తగ్గట్టే అయిన సంబంధం చేసుకోవాలి. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యొద్దు అని చెప్పేస్తుంది సింధూర తల్లి అయితే. అప్పుడే ఇక సింధూర దిగులుగా అయితే చెంచులమ్మ ఇంటికి వస్తుంది. తన తల్లి అన్న మాటలే అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే కూరగాయలు కట్ చేస్తూ ఆ విషయాలన్నీ కూడా ఆలోచిస్తూ ఉండంగానే తన వేలైతే కట్ అయిపోతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన చంటి అయితే సింధూర వేలు కట్ అవడం చూసి, అమ్మాయి గారు మీరు ఏడుస్తేనే నేను తట్టుకోలేకపోతున్నాను, అలాంటప్పుడు మీరు చెయ్యి కోసుకొని రక్తం తెచ్చుకుంటే నాకు ఎంత బాధగా ఉంటుందో చె చెప్పండి అని అంటూ చంటి అయితే కంగారు పడిపోతూ ఉంటాడు. నా మీద నువ్వు చూపించేది ప్రేమో అభిమానమో నాకు తెలియడం లేదు చంటి అని అంటూ సింధూర అయితే అనుకుంటూ ఉంటుంది. అనుకోకుండా ఇక సింధూరాన్ని కౌగిలించుకుంటాడు చంటి అయితే. అప్పుడే అక్కడికి చక్రం అయితే వస్తాడు. ఇక చక్రం రావడంతో వెంటనే వదిలేస్తాడు చంటి అయితే. ఇక ఇదంతా జరుగుతుండగా అలాగా పడిపోతున్న సింధూరాన్ని పట్టుకున్న క్రమంలో సింధూర మెడలో నుంచి తాళైతే బయటకు వచ్చేస్తుంది. అదైతే గమనించదు సింధూర. ఇంతలో కాఫీ అయ్యిందా అంటూ చాముండి అయితే అక్కడికి వస్తుంది. ఇక చాముండి వచ్చి సింధూర మెడలో ఉన్న తాళినైతే చూస్తుంది. తాళిని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ, సింధూర మెడలో తాళి ఉంది అంటే సింధూర ఎవరినో పెళ్లి చేసుకుంది. ఈ విషయం నేను అత్తమ్మకి చెప్పాలి. ఇప్పుడే సింధూరాన్ని నిలదీస్తాను, తీసుకువెళ్ళి అందరి ముందు నిలదీస్తాను అని అంటూ ఉంటే అప్పుడే చాముండి సింధూరాన్ని ఇక్కడ అడగడం కన్నా అందరి ముందు తన విషయాన్ని బయట పెట్టాలి, అందరి ముందే తన తాళిని బయటికి తీసి దీని నిర్వాకాన్ని చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఊహించుకుంటుంది తను కాఫీ తీసుకువెళ్ళడం సింధూర. ఇక సింధూరాన్ని బలవంతంగా తన మెడలో నుంచి తాళి చూ చూసి అందరూ కూడా చూసి ఆశ్చర్యపోయేలాగా చేయడం.
సింధూరాన్ని చెంచలమ్మ బయటికి నెట్టేయడం అన్నీ కూడా తను ఊహించుకుంటూ ఉంటుంది చాముండి అయితే. ఇక ఊహించుకొని అప్పుడే ఇక చాముండి ఇప్పుడు అడగడం కన్నా అక్కడికి వెళ్ళి అడగడమే బెస్ట్ అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక చంటి అయితే గమనిస్తూ ఉంటాడు చాముండిని. ఇక గమనించి అప్పుడే సింధూరా దగ్గరికి వెళ్ళి, అమ్మాయి గారు మీరు వెంటనే ఆ తాళిని తీసేయండి అని అంటూ ఉంటే చాముండి మీ మెడలో తాళి చూసింది, ఒకవేళ చెంచలమ్మ గారికి చెప్పడానికి వెళ్తుందేమో, ఆ తాళి తీయండి అని చెప్పి ఆ తాళినైతే సింధూర మెడలో నుంచి తనే తీస్తాడు. తనే తీసి తన జేబులో అయితే వేసుకుంటాడు. అలా వేసుకున్న తర్వాత సింధూర అయితే కాఫీ తీసుకొని చెంచలమ్మ దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఇక చాముండి అయితే సింధూరాన్ని ఆపి, అత్తమ్మ సింధూర మెడలో తాళి ఉంది, తన మెడలో ఎవరో తాళి కట్టారో, ఈ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టింది అని అంటూ ఉంటుంది చాముండి అయితే. అప్పుడే ఇంకా నా మెడలో తాళి ఎందుకు వస్తుంది అని సింధూర అంటూ ఉంటే, నిజంగానే చాముండి చెప్పింది నిజమేనా, నీ మెడలో తాళి ఉందా అని చెంచలమ్మ అడుగుతూ ఉంటుంది. అలా మెత్తగా అడిగితే చెప్పదత్తమ్మా, నేను బయటికి తీస్తాను అని అంటూ మెడలో నుంచి బలవంతంగా తాళిని బయటికి తీయాలని ప్రయత్నిస్తూ ఉంటుంది చాముండి. కానీ సింధూర మెడలో తాళి ఉండదు. తాళి ఉండకపోయేసరికి అప్పుడే ఇక సింధూర అయితే చాముండి చంప పగలగొడుతుంది. లేనిపోని అనుమానాలని అత్తమ్మకి నా మీద కలిగించాలనే కదా నువ్వు ఈ ప్రయత్నం చేశావు, ఇంకోసారి నా విషయంలో జోక్యం చేసుకున్నావంటే చంపేస్తాను, ఇంతమంది ముందు నా మీద దాడి చేసినట్టు చేసి నా మెడలో తాళి ఉందని చెప్తున్నావు కదా అని అంటూ ఉంటాంది సింధూర అయితే. ఇప్పుడు చెప్పండి అత్తమ్మ, తను నన్ను అందరి ముందు అవమానించింది, నేను చేసింది కరెక్ట్ కాదా, తనని కొట్టడం కరెక్ట్ కాదా అని అడుగుతూ ఉంటుంది సింధూర అయితే. అప్పుడే చెంచులమ్మ అయితే, నువ్వు కొట్టి ఊరుకున్నావు, నేనైతే చంపేసేదాన్ని, నా కోడలు మెడలో తాళి ఉందని చెప్పి మమ్మల్ని అవమానిస్తావా అని చాముండి మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చెంచులమ్మ అయితే, లేదత్తమ్మ నేను చూశాను తన మెడలో అని అంటూ ఉంటే, నువ్వు తన మెడలో చూస్తే మరి ఏమైపోయింది, తన మెడలో తాళి లేదు కదా అని చెంచులమ్మ అడుగుతూ ఉంటుంది. ఇంకోసారి ఇలాంటి పనులు చేశావంటే నిన్నింట్లో నుంచి బయటికి గెంటేస్తాను అని చెంచులమ్మ చాముండేశ్వరికి వార్నింగ్ కూడా ఇస్తుంది. అప్పుడే సింధూర అయితే, ఇంకా నా జోలికి వచ్చావంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడం ఖాయం అని వార్నింగ్ కూడా ఇస్తుంది సింధూర కూడా. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక కేశవ్ అయితే మళ్ళీ సత్యవతి గురించి ఊరికైతే వెళ్తాడు. అలా సత్యవతిని వెతుక్కుంటూ వెళ్ళిన కేశవ్ని ఫాలో అవుతూ విజయమ్మ కూడా వెళ్తుంది. అసలు ఈ కేశవ ప్రతిరోజు ఎవరి కోసం ఎదురు చూస్తున్నాడో, ఎవరి కోసం వెతుకుతున్నాడో మన అంజనం కూడా వేయించాడని తెలిసింది. అసలు ఏమైంది ఈ కేశవ్కి అని విజయమ్మ తన వెనకాలే ఫాలో అవుతూ వస్తూ ఉంటుంది. అలా విజయమ్మ వెనకాలే ఫాలో అవుతూ కేశవ్ వెనకాలే వెళ్తూ ఉంటే ఇక కేశవుని చూసిన సత్యవతి అయితే కేశవ నుంచి తప్పించుకోవడానికి తను పారిపోతూ ఉంటుంది. అప్పుడే విజయమ్మ అది గమనిస్తుంది. కేశవ వస్తుంటే ఈ సత్యవతి ఏంటి, తను తను మంత్రసాని సత్యవతి కదా, తను ఎందుకు కేశవని చూసి పారిపోతుంది అని పారిపోతున్న సత్యవతిని పట్టుకుంటుంది విజయమ్మ అయితే. ఇక పట్టుకొని ఎందుకు నువ్వు కేశవని చూసి పారిపోతున్నావు, తను ఎందుకు నీ గురించి వెతుకుతున్నాడో చెప్పు అని అడుగుతూ ఉంటుంది. విజయమ్మ అయితే చెప్తావా లేకపోతే కేశవుని పిలవమంటావా అని అనగానే, వద్దమ్మా వద్దు, ఇది మీ జీవితం కూడా ఆధారపడిపోయిన విషయం, ఇది మీ రెండు జీవితాలకి సంబంధించింది అని అంటూ ఉంటే, ఏంటి నాకు కూడా సంబంధించిన విషయమా, ఏంటది అని విజయమ్మ అయితే నిలదీస్తూ ఉంటుంది సత్యవతిని. ఏం లేదమ్మా, మీరు చెంచలమ్మ గారు ఒకే రోజు పురుడు పోసుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళారు. కానీ ఆ రోజు మీకు పుట్టిన పాప బాబు ఏడవలేదు. అందరూ కూడా బాబు చనిపోయాడనుకున్నారు. మీ నాన్నగారు కూడా అలాగే అనుకున్నారు. అలాగే చెంచలమ్మకి కొడుకు పుట్టాడు. ప్రేమించిన మిమ్మల్ని మోసం చేసి చెంచలమ్మని పెళ్లి చేసుకొని కొడుకుని కని సంతోషంగా వాళ్ళ జీవితం ఉందని, మీ జీవితం కొడుకుని పోగొట్టుకొని మీరు జీవితంలో ఏడుస్తూ ఉంటారని అనుకున్న మీ నాన్న అదే శోకాన్ని కేశవుకు కూడా మిగిలించాలని తనకి పుట్టిన బాబుని, చెంచలమ్మకి పుట్టిన కొడుకుని నాకు అప్పజెప్పారు. నాకు ఇచ్చి ఎక్కడికైనా దూరంగా తీసుకువెళ్ళిపోమని చెప్పారు. ఆ తరువాత చనిపోయిన మీ కొడు చనిపోయాడనుకున్న మీ కొడుకుని చెంచలమ్మ దగ్గర పడుకోబెట్టారు. అప్పుడే ఇక చెంచలమ్మ బాబుని బాగా కొట్టి బాబు ఏడ్చేలాగా చేసి బాబుని బ్రతికించుకుంది అని అంటూ ఉంటుంది సత్యవతి అయితే. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది సత్యవతి అయితే. అంటే నువ్వు చెప్పేది నువ్వు చెప్పేదాన్ని బట్టి చెంచలమ్మకి దగ్గర ఉన్న కార్తీక్ నా కొడుకా అని అంటూ సత్యవతి షాక్ అయిపోతూ ఉంటుంది. అవునమ్మా, చెంచలమ్మ గారి దగ్గర ఉన్న కార్తీక్ బాబు మీ కొడుకే అని సత్యవతి అయితే గుండె పగిలే నిజాన్ని బయట పెడుతుంది. అయిపోయిన కార్తీక్ తన కొడుకని తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది విజయమ్మ. మరి చెంచలమ్మ కొడుకు ఎక్కడున్నాడో అని అంటూ ఉంటే, చెంచలమ్మ కొడుకు చెంచలమ్మ వాళ్ళ ఇంట్లో పని కిందగా పనివాడి కింద ఉన్న చంటియే చెంచలమ్మ కొడుకు అన్న నిజాన్ని కూడా సత్యవతి బయట పెట్టేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మగువా ఓ మగువా సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.